ఈ కామర్స్ సైట్లో కూడా నోటీస్ ఇచ్చారన్నారు కదా సార్. అంటే ఇన్ జనరల్ ఈ కామర్స్ సైట్స్ అమెజాన్ వీటిలో కూడా విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి సార్ యాక్చువల్గా. So apart from those vendors who are selling from e commerce site, e commerce సైట్స్కే you can't cater or facilitate these sales అని ఏమైనా చెప్పే అవకాశం ఉందా?
ఎస్, అదే చెప్తున్నాను. ఇప్పుడు మనం కూడా మొన్ననే ఒక కేసు అయింది. మన ఒక ఎస్ఐ గారు వాళ్ళు ఇట్లానే ఒక కొనుక్కోవడానికి పోయి ఇట్లా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఆ ఒక సైట్ ద్వారా కూడా కొనడం జరిగింది. సో అప్పుడు దృష్టికి వచ్చింది ఇది ఈ కామర్స్ కూడా అమ్ముతున్నారని చెప్పి. డెఫినెట్లీ ఈ కామర్స్ యాజమాన్యాలు అందరూ కూడా కోరుతున్నాను మీ ద్వారా, ఎవరు కూడా ఈ ఒక్క చైనీస్ మాంజాను అమ్మొద్దని చెప్పి నేను కోరుతున్నాను.
సార్, మీరు ఇప్పుడు చైనా మాంజా పెద్ద ఎత్తున సీజ్ చేస్తే బాగానే ఉంది. కానీ దీనికి ఆల్టర్నేట్గా కావాల్సిన మీరు నూలు దారం చెప్తున్నారు, మిగతా దారం కావచ్చు, అది మార్కెట్లో దొరకదు, షార్టేజ్ కూడా చాలా ఉంటుంది, దాని తయారీ కూడా కాస్ట్ ఎక్కువ.
ఏది?
మీ మామూలు దారం కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఎక్కువ, మార్కెట్లో కూడా అంత అవైలబిలిటీ ఉండదు. ఇక్కడ హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణ కావచ్చు, పతంగులు అంటే సంక్రాంతి వచ్చిందంటే పతంగులు కంపల్సరీ ఎగిరేస్తారు. అంత అవైలబిలిటీ లేనప్పుడు వేరే ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తారా, ఎట్లా?
లేదు, డెఫినెట్లీ ఈ యొక్క నూలు దారం అనేది అవైలబుల్ ఉంది. బట్ ఎనీవే మీరు అంటున్నారని చెప్పి మనం కూడా ఎంక్వైరీ చేస్తాను, ఎక్కడ అవైలబుల్ ఉంటే ఉంది అది definitely will try to be ensure that it is at the disposal of the public.
Sir, ఈ చైనా మాంజా అనేది ఏ ఏ రాష్ట్రాల నుంచి ఇక్కడికి హైదరాబాద్కు ఇంపోర్ట్ దిగుమతి చేసుకుంటున్నారు?
ఇది కొంచెము ఢిల్లీ నుంచి, గుజరాత్ నుంచి వస్తుందని చెప్పి తెలిసింది. బేసిక్లీ మనం రాజస్థాన్ ఏరియా నుంచి, ఢిల్లీ నుంచి, మీరట్ నుంచి, సూరత్ నుంచి వస్తుందని చెప్పి తెలిసింది. దానిపైన కూడా మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆల్రెడీ మన టీమ్స్ కూడా వర్కౌట్ చేయడం జరుగుతుంది. టీమ్స్ కూడా ఈ ఏరియాస్ కూడా పంపడం జరుగుతుంది. నిన్నే కూడా మనం ఆల్మోస్ట్ 4 కేసు కట్టడం జరిగింది. రాత్రి కూడా చాలా చోట్ల రేడ్ చేశాను. మన చార్మినార్, కుల్సుంపుర, తపాచిపుత్ర, మంగళహాట్ పోలీస్ స్టేషన్ కూడా దాదాపు 2430 రాబిన్స్ని మనము సీజ్ చేశాను. 48,60,000 వర్త్ బాబిన్స్ సీజ్ చేశాను. దాని భాగంగా లీడ్ దొరికిందే ఈ సూరత్కి, ఢిల్లీకి లీడ్ అవుతుంది. డెఫినెట్లీ దానిపైన కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం.
సార్, దాంతోపాటు హైదరాబాద్ పోలీసులు అంటే ఈ చిల్డ్రన్స్ కానీ యూత్ కానీ ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా మీరు ఇప్పటికైనా? అరే
ఆల్రెడీ మీ ద్వారానే లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి మీరు చూస్తుంటారు కంటిన్యూస్లీ. నేను కూడా ప్రెస్లో చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చాలా మీడియా ఫ్రెండ్స్ కూడా both electronic plus print media కూడా ప్రజలు కూడా బాగా అవేర్నెస్ తీసుకొస్తున్నారు. దీని నుంచి దూరం ఉండాలని చెప్పి హోప్ that అందరు కూడా ఎడ్యుకేట్ అవుతారు, అవేర్ అవుతారు. ఈ చైనీస్ మాంజాకు మన అందరూ కూడా నో అంటానని చెప్పి నాకు చాలా విశ్వాసం ఉంది.
సార్, వీరికి జైలు శిక్ష ఎంత ఉంటుంది, జరిమానా ఎంత ఉంటుంది?
5 lakhs 5 years jail శిక్ష ఉంటుంది, ప్లస్ అట్లానే 1 lakh జరిమానా ఉంటుంది.
సార్, ఈ ఏడాది చైనా మాంజా ద్వారా ఏమన్నా డెత్ కేసెస్ ఏమన్నా రిపోర్ట్ అయ్యాయి సార్ హైదరాబాద్ సిటీలో?
ఎప్పుడు?
ఈ ఏడాది ఇప్పుడు ప్రజెంట్?
This year ఏం కాలేదు. అక్కడక్కడ ఇంజురీస్ అయినా అని చెప్పి తెలిసింది. బట్ ఎక్కడ కూడా డెత్ కానీ అట్లాంటి సీరియస్ ఇంజురీస్ కాలేదు. నేను ప్రజలను కూడా కోరుతున్నాను, మనం కూడా మళ్ళీ ఈసారి ఇంకా దగ్గర వస్తుంది సంక్రాంతి పండుగ, ఎక్కడైనా ఈ ఒక చైనీస్ మాంజాను కూడా ఎవరు ఎగరేస్తున్నారు, ఎవరు యూజ్ చేస్తున్నారు చెప్పి మనకు ప్రజలు కానీ ఎవరు మనకు మన టీమ్స్కి టాస్క్ ఫోర్స్ కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, ప్యాట్రోల్ వెహికల్స్ వాళ్ళు కావచ్చు, బ్లూ గోల్డ్ వాళ్ళపైన కూడా కేసు కడతాం. ఎందుకంటే ఇది నిషేధం అయిన తర్వాత ఎవరు కూడా వాడొద్దు. ఏదేదో మన రమేష్ అన్నట్లు ఏదో అవైలబుల్ లేదు నేను అది చేస్తాను అనడానికి లేదు. అవైలబుల్ ఏమి లేదంటే ఉన్న తాను మనము అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ నాకు అది దొరకలేదు నేను ఇది చేస్తానని చెప్పి చేయడానికి లేదు. నిషేధం అంటే నిషేధము, అది హానికరం ఉన్నప్పుడు మనం ఎట్లా చేస్తాం? అవైలబుల్ లేదంటే నేను హానికరం వస్తువు తీసుకోలేము కదా. సో అట్లా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఓకే, నూలు దారం ఉందా లేదా definitely we'll also ensure that ఎవరెవరు ఎక్కడెక్కడ దొరుకుతుంది వాళ్ళు కూడా చెప్పి కొంచెము ఎక్కువ మార్కెట్లో వచ్చే విధంగా మనము వాళ్ళకు ఫెసిలిటేట్ చేస్తాం. కానీ ప్రజలు కూడా వాళ్ళు వాడొద్దు, వాళ్ళు వాడితే కూడా వాళ్ళపైన కూడా కేసు కడతాను.
సార్, ఇప్పుడు ఎవరైనా ఇంజురీ అయితే ఎక్కడి నుండి ఎవరు ఎగరేస్తున్నారని తెలుస్తుందా? తెలిస్తే వాళ్ళ మీద కూడా కేసు పెడతారా సార్?
అదే చెప్పాను కదా మేడం, ఇప్పుడు ఎవరెవరు ఎగరేస్తున్నారు వాళ్ళపైన కూడా మనం నిఘా పెట్టేసి ఈసారి కేసు కడతాను. ఎందుకంటే ఇది చాలా ఆల్మోస్ట్ 8-9 ఇయర్ మనము తెలంగాణ ప్రభుత్వం ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయింది. జనవరి 2016లో బ్యాన్ చేస్తే ఇంకా 2026 10 సంవత్సరం అయినా ఇంకా మనం అమ్మడం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది. చాలా చోట్ల ఇది చాలామంది ఇబ్బంది పడినారు. So it's high time that we all should be very very ఇది ఐరన్ హ్యాండ్తో డీల్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అదే మనము చాలామంది కూడా ఈ యొక్క టెర్రస్ పైన గాలిపటంని ఎగరేస్తుంటారు. ముఖ్యంగా పేరెంట్స్ వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే చాలామంది కూడా మొన్న కూడా చూశాను, అదేదో టెర్రస్ పైన పడి ఇంజూర్ అయినారు, కొంతమంది చనిపోవడం జరిగింది. సో ప్రజలు కూడా పేరెంట్స్ ముఖ్యంగా మీరు పిల్లలతో ఉండాలి. అది ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఎక్కడ ఏముంటుందని చెప్పి ఆ ఒక ఉత్సాహంలో ఒక ఆనందంలో వాళ్ళు టెర్రస్ కూడా దాటి చేసే కింద పడే అవకాశం ఉంటుంది. అట్లానే ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటావు వాళ్ళ ఇంటి దగ్గర కానీ చుట్టుపక్కల కూడా ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా అక్కడ ఎంత దూరం ఉంటే మనం సేఫ్గా ఉంటానని చెప్పి ఆలోచించి గాలిపటంని ఎగిరించాలని చెప్పి నేను ప్రజలందరూ కూడా కోరుతున్నాను.
सर, इतनी सख्ती करने के बाद भी शहर में इतना मांझा आ रहा है, पकड़े जा रहा है, फिर आ रहा है, इतना रेट्स हो रहे हैं हर दुकान पर। पुलिस टास्क फोर्स हो या स्पेशल टास्क फोर्स जो भी हो, सब लोग पूरा इतनी मेहनत कर रहे हैं, लेकिन फिर भी शहर में मांझा बिक रहा है, लोग ले रहे हैं।
इसकी क्या वजह है सर? रोक क्यों नहीं सक रहे सर? मांझे को रोकने के लिए क्या करना होगा सर?
इसलिए नहीं, मैं बोल रहा हूँ, पहले से हम लोग इस बार पहले से हम लोग रेड कर रहे, पब्लिक को एजुकेट कर रहे। ये लोग भी देखो इंडस्ट्रियल यूज करके ये लोग भेज रहे। सो यहाँ पे इंडस्ट्रियल यूज के नाम से आ रहे लोग, खरीद ले रहे। सो हम लोग भी इस बार कहाँ एंड तक कौन है सप्लायर्स, कौन है मैन्युफैक्चरर्स, उनके अभी संक्रांति के बाद भी ये केसेस को फॉलो अप करेंगे, इंश्योर करेंगे, वो लोगों का बंद करेंगे और उनके ऊपर भी स्पेसिफिक केस डालेंगे हम लोग।
सर, जैसा आप बताएं, गुजरात राजस्थान से आ रहा है ये स्पेशली, तो ये बॉर्डर पर, तेलंगाना बॉर्डर पर इसके लिए सख्ती नहीं हो सकती सर?
नहीं, आ रहे, इसलिए हम लोग ट्रांसपोर्ट कंपनी से, रेलवे स्टेशन से भी हम लोग कर रहे हैं और जो लेके आ रहे हैं उनके ऊपर भी हम लोग इस बार विजिलेंस रखे। और कल परसों भी गुजरात में भी दो फैक्ट्रीज को सीज किया, वहाँ का लोकल पुलिस भी, वो लोग ऑलमोस्ट ऑल ओवर इंडिया ये बैंड एक्टिविटी है, इसलिए जो जो स्टेट है वो लोग भी इनको बंद करने के लिए ट्राई कर रहे हैं। हमारे तरफ से भी हम लोग इंक्वायरी करके उनको भी हम लोग इन्फॉर्म करेंगे। हमारा पार्टी भी वहाँ पे जाके वो फैक्ट्रीज को क्लोज करने के लिए हम लोग कोशिश करेंगे।
Thank you sir.
Sir, ఈ ఎన్ఫోర్స్మెంట్ ఒక్క పోలీస్ చేయడం కాకుండా జిహెచ్ఎంసీ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ కలిసి చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు ఈ పతంగుల పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూస్తే ఎక్కడ పడితే అక్కడ దారాలు మొత్తం ఉంటాయి. దాన్ని జిహెచ్ఎంసీ పట్టించుకోదు. దానివల్ల ఇప్పుడు ఇక్కడ తెగినాయని కూడా ఇప్పుడు పతంగులు మొన్న ఆయన ఇన్సిడెంట్ కూడా లాస్ట్ ఇయర్ ఎప్పుడు చేసినా వాటి ఆ దారాల్లో జరిగినాయి. ఆ ఎన్ఫోర్స్మెంట్ కోసం అందరు కలిపి ఒక కమిటీ చేసి ముందుకు వెళ్ళొచ్చు కదా.
అది కరెక్ట్. ఆల్రెడీ ఈరోజు ఉదయమే మన అడిషనల్ డీసీపీ శ్రీనివాస్, అందే శ్రీనివాస్ కూడా చెప్పారు. ఆల్రెడీ ఫారెస్ట్ ఆఫీషియల్స్ కూడా దీనిపైన కూడా చేస్తున్నారు. మీరు అన్నట్లు నేను కూడా జిహెచ్ఎంసీ ఫారెస్ట్ ఆఫీషియల్స్ కలిసి ఒక కోఆర్డినేటెడ్ వేగా, ఎందుకంటే మీరు అన్నట్లు పండుగ అయిన తర్వాత ఇది ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే దారం అంతా బయటకు వచ్చి అది ఇబ్బంది. Definitely will take a coordinated approach and will ensure that ఇది ఒక ఎక్కడెక్కడ ఉన్నామో దాన్ని కూడా మనం తీయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you, thank you all.